కరీంనగర్ సీను పోదాం రావయ్యా అంటే మనకు బండి లేదా, అప్పుడు పోరడు పుట్టలేదు, బండి లేదా బండి లేదా అంటే గా సీను ఏ సీన్ రా, సీను దగ్గర వేయినా, రాజు దగ్గర వేయినా, రాజు దగ్గర పోయి అయ్యా నీకు
ఏంది రాజు
సీన సీన కుంట సీను.
ఆ కుంట సీన్ దగ్గర పోయి ఓ అయ్యా గింత బండి పోతే నీకు పల్సర్ బండి ఉన్నదంటే నా మోడు సీను తీసుకుపోతానంటే ఆ సీను తాళ్ళకు టైం వరకు అందియాలో అన్నాడు. ఏ నేను తాళ్ళ టైం వరకు మా అంది ఇస్తా ఈ అన్న వల్ల 3 రోజులు బయటలాడి తెచ్చిండు. ఆ బండి చల్లగుండా మరి తీసుకురాపోయే బండి అడిగితే నేను రాను, ఎవరిని అడిగిన వాళ్ళనే ఇంటికాడ పెట్టు అన్నాడు. ఇక సరే మంచిది, కొంచెం బుద్ధి పాడుగాని ఇంతే ఉంటది అనుకోని మెల్లంగా సీన్ దగ్గర పోయి బతిలాడితే ఇంటి ముంగట పెట్టిండు. ఇక పెట్టిండు అనుకోని ఇక సీను పోతానని ఇక చీర కడితే అటు ఇటు కాలేసుకొని కూర్చోరాదని ఇంత పంజాబ్ డ్రెస్ వేసుకున్నా, ఇంత చీటి సెంటు కొట్టుకున్నా, మంచిగా మల్లె పూలు పెట్టుకున్నా, వాడు పాడుగా దూదేకుల పై ఇంటేసిండు. వచ్చి పోయిన బండి మీద కూర్చున్నా ఆకిలే దాటలే 60 సార్ల కింద పడగొచ్చిండు. అయ్యా వీడు ఆకిలి దాట ముందుకు 60 సార్లు పడగొచ్చిండు అంటే వీడు డాంబర్ రోడ్ ఎక్కినాక ఏ ఉష్కలారి కింద దొబ్బే తెలియదే నవ్వో ఓ నవ్వా. ఈయనకి కిక్కు కొట్టత్తలేదు, గేరే ఎత్తలేదు,
కూసుండే రేపులే ఆయనకు బండి నడిపే రేపులే.
ఇంకా
మన ఎక్సెల్ బండి నడిపే రకం కాలే.
ఇంకా లారీ కింద దొబ్బుతాడట.
ఏ కొడుకుకు రాజ్యాలు తిరిగి తెత్త, దేశాలు తిరిగి తెత్త, నువ్వు ఉంటేది లేకుంటేది.
నీ సంసారం తండ్రి ఏరి ఎండబెట్టి పురుగొట్టి చంపు కొట్టి ముంజం పిల్లల కుండల పోషత్తు.
పోసుకుంటే నీ కుండలు పోసుకో, గాళ్ళ కుండలేమనే బద్మాష్.
నేను పొద్దున కైకిలు పోతానా, మాపున కైకిలు పోతానా, నాకు పని తీరుతలేదు. వీళ్ళు పని తీరు ఉన్నారు, ఎవరై వాడితే వాళ్ళ తోపుకుంటారు.
ఆహా,
వాళ్ళకు కూడా పనే ఉన్నది.
నాదా నన్ను కొట్టేటోను అయినా నీ ముందారం నెంప కొడుకైతే లగ్గం చెయ్యి, ఉన్న గుత్తి అంతా నా దగ్గరనే ఉన్నది.
ఏం గుత్తే?
తాళం చేతుల గుత్తి.
ఓహో, బీరో తాళ చేయడా
ఇక గుత్తి తీత్త బుడదల్న పెడతా, అది సిలువెక్కిన మంచిదే చూడు బాడుకావు. నన్ను కొట్టేటోను అయినా నీ మొందారం తెప్ప ఎవతిని తీసుకొస్తావు, ఎన్ని రోజులు సంసారం చేస్తుందో చూస్తా, ఎన్ని రోజులు పోగు వస్తుందో చూస్తా, నువ్వు తెస్తావు నేను సంసారం వెళ్ళదిస్తానో చూస్తావా చూడు. 3 రోజులకి వచ్చిన కోడలు ఉడుంగొట్టి పల్లాకి ఎక్కియపోతే నా పేరు సీతాల దేవుని కాదు. నాదా ఇయ్యాల ఈ పొద్దునాడు కొడుకు పెళ్లికి రాను, కొడుకు మీద పిరికడన్ని అక్షంతలయ్యవోను.
డాడీ, బాబు, నానా, ఇగో నేను నన్ను కొట్టిందే నువ్వు లేకముందు వాళ్ళ కోడలు లగ్గం చేయవని నన్ను మస్తు కొట్టింది అప్పుడు.
ఏంద్రా? అవునే కొట్టినావే
కొట్టపోతే ఏంది?
డాడీ, మమ్మీ పోతే ఓని అని మళ్ళా పెళ్లి చేస్తా నీకు.
కొడుక. వారేవా, నువ్వే జరగా కొడుకు పుట్టాట అయ్యకు పెళ్లి చేయాలి.
పోతే పోతే పోయి నీ మన పెళ్లి చేస్తా నేను.
చూడు, అవ్వ పోత పోతమే కానీ బాపు నీకు మళ్ళీ పెళ్లి.
మీ అవ్వ పోయిన మధ్యరా ఇక్కడికి వెళ్ళి మన కరీంనగర్ కోతి ఇదేంటిది కోతిరాంపూర్ దాకా నేను నిన్ను చేసుకుంటే బావా అంటే నిన్ను చేసుకుంటే బావా లైన్ కడతారు
రాముని పెళ్లి చేస్తాడట.
ఎవరు నిన్న?
నన్ను.
ఓ ఇవాళ రేపు ఆడోళ్ళు దొరుకుతలేరు, ఎవరు పడితే వాళ్ళనే చేసుకుంటారు. 20 రూపాయలు కొంట పోయి 50 రూపాయలు కొంట పోయి 2 మూరల మల్లెపూలు కొనుక్కొని చీకల పెట్టుకొని మానకొండూరు బస్ స్టాండ్ లో నిలబడి ఒక్కసారి చప్పట్లు కొట్టి ఒక్కసారి ఈలేసి కన్ను కొడితే ముసలోళ్ళు కాదు ఎంబడి పడేటోళ్ళు. 18 ఏళ్ళ నుంచి వెళ్ళి 25 సంవత్సరాల ఎంబడి పడాలి బాడుకావు.
ఇగో మల్లయ్య అత్తాన్ని తీసుకపో.
ఆగో లేవలేకున్నా కానీ మళ్ళీ ఇది లేపుకొనైనా పట్టుకొని పోతా.
ఏంటిదే
కాళ్ళు రెక్కలు
కాళ్ళు రెక్కలు లేస్తే ఆయనకేమైంది?
ఆయన తొక్క రాకున్నా కానీ నేను తొక్కుతాయిగా.
ఏం దొక్కుతావే?
ఏం చెప్తావు?
సైకిల్ తొక్క రాకున్నా ఆయన వెనుక కూర్చుండ పెట్టుకుంటా నేను ముంగట తొక్కుంటూ పోతా. ఆయనతోని కాకుండా ఇంకోలతోనైనా పనిలో తీస్తా వాడుకోవు.
ఎలా తీస్తావు నువ్వు? ఇంకోళ్ళ పెట్టి అయినా ఎలా తీసుకుంటావే?
అంత బలం ఉన్నది.
పేరు కీరలు పెట్టుకొని ఆయన పెట్టుకొని నడిపించుకోవాలి.
చూడు,
అక్కడ కూర్చున్నాడు కాలు పట్టుకొని.
నాయి దవడలు ఎండికపోయినాయి, మా ఆయన దవడలు ఎండికపోయినాయి.
ఏంటి
నాయి దవడలు ఎండికపోయినాయి, మా ఆయన మొత్తానికి ఎండికపోయినాయి.
ఆ ఐలాండ్ను పట్టుకో.
ఐలన్నను పట్టుకున్నాం అనుకున్నా కానీ ఐలన్నకు
ఏమైంది?
ఏం కాలే.
ఏం కాలేదా?
పేరు
చెప్తాను మళ్ళీసారి.
బాబా సీతాల దేవి నువ్వు తెచ్చినా తేకున్నా నేను కోడళ్ళు తెచ్చి లగ్గం చేస్తానన్నాను.
అదే మాట.
అమ్మవారు సీతాల దేవి ఏమన్నది? నాదా నేను నచ్చని కోడల్ని పెళ్ళెట్ట ఎత్తవో, కోడలు ఇంత ఎట్లా ఉంటుందో దానంతా ఊడపోతే నా పేరు సీతాల దేవి కాదనంగానే ఆడదాని మాట గలవతలనే ఉంటది కాని గలవ దాటి రోడొక్కది నువ్వెంత నీ లెక్కెంత అనుకున్నాడు. రాజాన రాజు కోపంగా కచేరి కాడికి వచ్చిండు. మంత్రి వాళ్ళ పిలిచిండు, జవాన్ల పిలిచిండు. బ్యాచ్ బాగానే తయారైతుంది. ఒరే మంత్రులారా, జవానులారా, బ్రాహ్మణులారా, రాజ్యాలు దేశాల మీద పల్లాకి పట్టుకొని నా కొడుకు చిత్రపటం ఎత్తున్న ఫోటో పట్టుకొని నా కొడుకు ముచ్చమ్మ రాజుకు తగ్గ మగవ ఎక్కడున్నదో తోలుకొని రమ్మని ఆగో బ్రాహ్మణులతోటి జవాన్లతోటి చెప్పంగానే కుచ్చుల పచ్చని పల్లాకి లోపల ముచ్చమ్మ రాజు ఫోటో పెట్టుకొని రాజ రాజ్యాల మీద దేశ దేశాల మీద పోతావా అని ఆగో పిల్ల జాడల్ల ఎట్ట పోతున్నారయ్యా ఓ పెద్దలారా. అల్లల్ల నెరాడి అల్లా నెరాడి నిర్మలా నిర్మల నీలా అడవిలో తిరమలిగా.
నిర్మల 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 అడవిలో అక్కడ పిల్ల లేకపాయన నిర్మల నిర్మల అడవిలో నిర్మల నిర్మల అడవిలో అక్కడ పిల్ల లేకపాయన నిర్మల నిర్మల అడవిలో రాజ్యాలు దేశాలు తిరుగుతున్నారు. ముచ్చంపు రాజుకు తగ్గట్టుగా మగ లేకపాయనాని మీద ఎండ పడుతున్నది, కింద ధరణి కాలుతున్నది. అడవిలకెళ్ళి బ్రాహ్మణులు పోవంగా, ఏమిరా ముచ్చంపు రాజా, మా భార్య పిల్లల వాసి బయలుదేరి వస్తున్నావు, గిన్ని రాజాలు తిరిగినావు, గిన్ని దేశాలు తిరిగినావు రావారి. ఒరే ముచ్చంపు రాజా అని బ్రాహ్మణులు ఏమంటున్నారు? అన్నం లేని బ్రాహ్మణులు, నీళ్లు లేని బ్రాహ్మణులు నడవంత్రానని పెళ్లి నష్టముగానని శాపనార్థాలు పెడుతున్నారు ఆ బ్రాహ్మణులు. అయ్యలారా బ్రాహ్మణులారా, శాపనార్థాలు పెట్టకుండ్రి తండ్రి, బ్రాహ్మణుల శాపనం ముందు పడుతుందయ్యా. మీరు శాపనార్థాలు వేయకుండ్రి తండ్రి, పంచంగము చూడుండ్రి, ముచ్చంపుల రాజుకు లగ్గబన ఉన్నదా లేదా చూడవనంగానే కమ్మలు మర్రేసి ఎప్పుడు బ్రాహ్మణులు పంచాంగాలు చూస్తున్నారో అడివికి పనవడి భాగమందు అది ఏ రాజ్యము కలిగన్న ఉన్నది, అయ్యో ఏ రాజ్యము కలిగన్న ఉన్నది.
అడవికి మనవాడరా ఇక రాజ్యం ఉన్నదిరా మైమంత నగరమ్మురా ఆ రాజ్యమేల వాడురా మైమంత మహారాజురా రాజన్న కొడుకులురా ఏడుగురు అన్నగాళ్ళురా ఏడుగురు తోడ పుట్టరా ఒక్కగాను ఒక్క బిడ్డ అమ్మవారు మైనావతి రావచ్చరవరా అమ్మవారు మైనావతి రావచ్చరవరా. అమ్మవారు పొడిచాడు పొద్దుల వెలిగాడు తీగోడ ఉన్నవా ఎండిన పూసిన తంగడోలమైనవాది ఎప్పుడు ఉన్నదో. ఏమి అన్నలారా అన్నలారా, ఏమి అన్నలారా అన్నలారా, ఇన్ని రాజ్యాలు తిరిగినాం, ఇన్ని దేశాలు తిరిగినాం, ఆ రాజ్యం పోయి రాజు నడుగుదాము, పిల్ల నచ్చేది ఉంటే లగ్గం చేసుకొని పోదామని. ఇక మైమంత నగరమాట ఓ దేవుడు, మైమంత నగరమాట ఓ దేవుడా, ఇక వాళ్ళు వస్తా ఉన్నారవ్వా లోకులారా, వాళ్ళు వస్తా ఉన్నారవ్వా ఓ దేవుడు. వాళ్ళు పట్టు రాజులు జవాన్లు పల్లాకులు పట్టుకొని మైమంత నగరం కచేరి కాడికి ఎప్పుడు వస్తున్నారో ఇక రాజుల కన్నుల్లో చూసే ఓ దేవుడా, ఇక వందనాలు రాజవర్యా రాజవర్యా, నీకు 10,000 వందనాలు రాజవర్యా, నీకు 10,000 వందనాలు రాజవర్యా, నీకు 5 ఏళ్ళ ఆరతులు రాజవర్యా, నీకు 5 ఏళ్ళ ఆరతులు రాజవర్యా.
నా కొడుక నా కొడుకు,
నా కొడుకరార గంట కొడుకారా,
మీది ఏ ఊరు ఉన్నది రా నా కొడుక,
ఇది ఏ ఊరు ఉన్నది రా కొడుకా,
మీది ఏ పల్లె ఉన్నది రా కొడుకులారా?
ఏ పల్లె ఉన్నది రా కొడుకులారా,
కొడుక మీకన్నా ఎక్కువారా నా కొడుక?
కొడుకా నీకన్నా ఎక్కువ రా కొడుకా.
నా కొడుకులారా మీది ఏ ఊరు ఏ పల్లె నా కొడుకులారా? మిమ్మల్ని చూడబోతే నా కొడుక పట్టు బ్రహ్మల తీరున్న నా కొడుకులారా, నా కొడుకులారా మీ కడుపుల కన్నం లేదార కొడుకులారా, మీ కంటి లేదార కొడుక, మీకు ఏమి బాధలు వచ్చే కొడుకులారా,
ఏమి బాధలు వచ్చా కొడుకులారా,
మీకు ఏమి శరాలు వచ్చే కొడుకులారా,
ఏమి శరాలు వచ్చా కొడుకులారా,
మీకు వచ్చినట్టి బాధ మీ వచ్చినట్టి బాధలు రా కొడుకులారా,
మీకు వచ్చినట్టి బాధలు రా కొడుకులారా,
మీకు వచ్చినట్టి బాధలు రా కొడుకులారా,
మీకు వచ్చినట్టి బాధలు రా కొడుకులారా,
కొడుకా నాతో చెప్పరాదు కొడుకులారా.
కొడుకా నాతో చెప్పరాదు కొడుకులారా.
నా ఏమి రాజవర్యా రాజవర్యా
నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
నువ్వు మా రాజవడిగినావా రాజవర్యా?
ఏ ఊరు ఏ పల్లె?
రాజవర్య రాజవర్యా.
60 ఏమల దూరం 70 ఏమల దేశము తమసకొండ నగరాన్ని ఏలేటి వాడు తమసకొండ మహారాజు, తమసకొండ మహారాజు భార్య సీతాల దేవయ్యా. సీతాల దేవి గర్భాన పుట్టినోళ్ళు 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు రాజాన రాజు ముచ్చంపు రాజు ఉన్నాడయ్యా. ముచ్చంపు రాజుకు పిల్ల కావాలని రాజ్యాలు దేశాలు తిరుక్కుంటా రావంగా రావంగా నీ బిడ్డ మైనావతున్నదని తెలువంగానే ఇయ్యా నీ యొక్క బిడ్డనయ్యా రాజవర్యో,
అయ్యా నీ యొక్క బిడ్డనయ్యా రాజవర్యా,
ఈ అడగ మేము వచ్చినాము రాజవర్యా,
అడగ మేము వచ్చినాము రాజవర్యా,
ఇయ్య చూడ మేము వచ్చినాము రాజవర్యా.
ఇక చూడ మేము వచ్చినాము రాజవర్యా.
ఓ తండ్రి మైనప్ప, ఓ తండ్రి మైమంత మహారాజా, నీ బిడ్డ మైనవాతిని అడగడానికి వచ్చినాము, చూడడానికి వచ్చినవయ్యా. ముచ్చంపు రాజుని ఇష్టపడితే నీ బిడ్డనిచ్చి కత్తి కంకణం కట్టి మాయమ్మడి సాగనంపుతే వాళ్ళ తమసకొండ పట్టం లోపల రంగరంగ వైభవంగా లగ్గం వేసుకుంటారు తండ్రి. నీ బిడ్డకు నచ్చినట్టుగా ఏదుంటే ఐడు ముడిసి పల్లాకిల గురుచుండబెట్టయ్యా మైమంత రాజా.
నా బ్రాహ్మణుల వాడ శివనందు పెట్టిందే. ఓ కొడుకులార మీరు బాధపడకుర్రి, మీరు ఇక్కడ దగ్గర బాధపడండి ఆవిడ.
అయ్యా
నా కొడుక తవసకొండ పట్టణం నిలేటి వాడు తవసకొండ మహారాజు భార్య కన్న తల్లి సీతాలదేవి వాళ్ళ అన్న కొడుకు ముచ్చప్పు మహారాజుకు ఆడి పిల్ల కొడుక చిర్రాని మాట చెప్పంగానే మరి మైపూత మహారాజు సంబరపడుతున్నాడు. ఓ కొడుకులార ఇవల్ల తవసకొండ మహారాజు అంటే పేరు కచ్చిన వాడు, కీర్తి కచ్చిన వాడు. వాళ్ళ ఇంటికి నా బిడ్డ కోడలైతున్నదంటే ఏ జన్మలో పడి ఏ పుణ్యం వేసుకున్నానో పూర్వ జన్మ సుకృత ఫలాన పుణ్యం కొద్ది పురుషులు అంటారు, దానం కొద్ది ఏమో పిల్లలు అంటారు. నా కొడుకులాల ఇవాళ నాకొక్క బిడ్డ ఉన్నది, నా కొడుకులు ఏడుగురు కొడుకులు ఉన్నారు, నా కొడుకు బంధువులు ఉన్నారు, నా కొడుకులతో నాకు అందమైన బిడ్డ ఉన్నది. నువ్వు బాధపడవో కొడుక, నా భార్య నా బిడ్డ మైనావతి ఉన్నది. ఇవాళ నా బిడ్డ ఈ పిల్లగాని పటం చూసి, ఈ చిత్రపటం చూసి నా బిడ్డ నచ్చే అంటే పిల్లగానికి లగ్నం వేస్తానా అని బ్రాహ్మణుల తీసుకున్నాడు. మరి మైభూత మహారాజు లోగిళ్ళ వేడికి వచ్చిందే ఓ తల్లురారా.
ఓ కొడుకులాల మీరు కింద కూర్చోండ్రి,
సరేనయ్యా.
నా బిడ్డ బయటికి వెళ్ళిపోయి నా బిడ్డకు చిత్రపటం దూచి ఈ పిల్లగాని పటం దూచి నా బిడ్డ నచ్చే అంటే పిల్లగానికి ఇచ్చి లగ్గం వేస్తానా అని ఆ రోజు నాయన మైభూత మహారాజు కన్న బిడ్డ వేడికి వచ్చిందే ఓ తల్లులారా. బిడ్డామైన వాతి, బిడ్డామైన వాతి రమమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ అగ్నిగా పూల సాయల్లో గుల్లారే గుల్లా. రమమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ అగ్నిగా పూల సాయల్లో గుల్లారే గుల్లా. బిడ్డ నీకన్నా ఎక్కువనే నాకెవరే బిడ్డ అగ్నిగా పూల సాయల్లో గుల్లారే. చిన్ననాడు చిన్న బిడ్డ, పెద్దనాడు పెద్ద, అగ్నిగా పూల సాయల్లో గుల్లారే గుల్లా. నువ్వు పెళ్లికి ప్రేమ కొద్దీ ఉన్నావే బిడ్డ, అగ్నిగా పూల సాయల్లో గుల్లారే గుల్లా. నువ్వు లక్కనికి అనుకుని ఉన్నావే బిడ్డ, అగ్నిగా పూల సాయల్లో గుల్లారే గుల్లా. ఉన్నావే బిడ్డ. ఏ ఇంటికి దగ్గర 12 50 బిడ్డ, అగ్నిగా పూల సాయల్లో ఆ కొండ కొండ పక్కన వేలే తప్పుకుండ రాదు, అగ్నిగా పూల సాయల్లో గుల్లారే గుల్లా. వాళ్ళు అన్న కొడుకేమో ముచ్చంపు రాజు, అగ్నిగా పూల సాయల్లా గుల్లారే గుల్లా. ముచ్చంపు రాజు పుణ్యాడిగా వచ్చిన బిడ్డ, అగ్నిగా పూల సాయల్లా గుల్లారే గుల్లో. బిడ్డ మైనావతి.
డాడీ బాబు అయ్యా ఫాదరు పప్పా నా శిక్ష.
ఇంకా ఏమన్నా
ఒక కన్న తండ్రికి గిన్ని పేర్లుంటాయా పిచ్చిదానా?
ఓయ్ ఒక్కనివేనా నీ బిడ్డకు ఇవన్నీ?
డాడీ
నువ్వు ఒక్కనివేనా?
లేదా
నేను ఒక్కనే కానీ దానికి గౌరవానికి చిన్న బిడ్డ కాబట్టి గట్ల గౌరవం ఎరుగుతుంది అది.
కావడమే ఎరుగుతుందా? మేము ఏమో ఎరుగుతుంది అనుకున్నాం కానీ అందరు తండ్రులు వేరే కావచ్చు అనుకుంటున్నాం కాదయ్యా.
ఏ లేదు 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 బిడ్డ,
ఒక్కనేనా?
డాడీ, నేను హోంవర్క్ చేస్తున్నా,
ఏం చేస్తున్నావు?
చేస్తుంది చేస్తుంది, హోంవర్క్ బాగానే రాస్తుంది నీ బిడ్డ.
ఏంటి?
హోంవర్క్ చేస్తాను
సెల్లు అయ్యా పెద్ద టచ్ ఫోన్ కొని పెద్దది ఓ 25,000 35,000 కొనిస్తే ఇక సాటింగ్
ఓహో ఓ
నేను.
రాస్తాను, సాటింగ్ సాటింగ్.
డాడీ, నాకు టచ్ సెల్ కొనిచ్చినాం అనుకో, నాకు టచ్ సెల్ కొంటే నేను ఇంటిని కొనికి చాటింగ్ చేస్తా.
ఇక పిచ్చిలేస్తుంది నీ బిడ్డకు.
అదే దొబ్బుడు
బిడ్డ, మన కుటుంబం సాంప్రదాయం కుటుంబం.
కనిపిస్తాను కనిపిస్తాను.
పరువురాల కుటుంబం.
బిడ్డ నువ్వు అట్లా చాటింగ్ చేస్తే ఏమనుకుంటారు బిడ్డ?
కాదే, చాటింగ్ అంటే గట్ల కాదు, ఆన్లైన్ క్లాస్ తింటా కాబట్టి గట్లా.
ఆన్లైన్ క్లాసులు వింటావా? ఓహో బిడ్డ,
నేను ఇస్తుంటుందని నీకు తెలియదా డాడీ?
అంతే అంతే.
నీకు
చూడ చూడ నీ బిడ్డ సంగతి మాకెరికే. బజారు పెట్టి మొగళ్ళు వస్తారంటే ఇంట్లో కురికి ఇంటి వెనక దిక్కు తలుపులు పెట్టి ఇంటి ముందర తలుపులు పెట్టి ఇక రెండు కిటికీలకి వెళ్ళాలి ఎట్లా పోతారు ఎలంగా పోతారు అని చూస్తుంది నీ బిడ్డ.
నువ్వు మంది మాటలు పట్టుకోవద్దు డాడీ.
అయితే బిడ్డ, నీకు మంచిగా బంగారం అసలు సంబంధం వచ్చింది. బిడ్డ, నువ్వు పెళ్లి ప్రేమ కొద్ది ఉన్నావు కాబట్టి నీకు నేను లగ్గం చేద్దామనుకుంటానని అంటున్నా.
అమ్మో, నేను పెళ్లి చేసుకోను.
ఏం చేస్తావు?
నేను పెళ్లి చేసుకుంటే మొగడనేటోడు వాడు తానం చేయంగా వాని ఈపు రాయాలి, వాని బట్టలు విండాలి, వాని జాంగలు విండాలి. మనకి అన్నం వండకున్నా తిప్పలే, వాని కూర వండకున్నా తిప్పలే. అన్నములా మెత్తగా అయిందనుకో కొడతాడు, కూరలా ఉప్పు ఎక్కువైందనుకో కొడతాడు. బాడకావులు ఎక్కడైనా డిన్నర్లు అయితే వాన్ సోప దీని సోప బట్టి బాగా తాగి పెండ్ల ఉన్నదాన్ని 11:30 కాడికత్తే మెల్లంగా ఇంటికొచ్చి తాగిన పాడు కౌరు ఎవని సందానాడు వండద్దా?
గట్టెట్లా అంటారు?
తాగిన పాడు కౌరు తెల్లందాకా పిల్లాన్ని వండని ఎరు వాళ్ళు వండరు, తెల్లందాకా వాళ్ళు వండరు, పిల్లలు వండరు అన్నట్టు మొగన్ని వేసుకునే బదులు మానకొండ రోడ్డుకు 3 గుంటల భూమి కొనుక్కున్నాం అనుకో, 2 అంతస్తుల బిల్డింగ్ కట్టినాం అనుకో, ముంగట హోటల్ పెట్టి మీద కిరాయికి ఇస్తే కిరాయి తినుకుంటా బతకచ్చు, హోటల్ల బజ్జీ తినుకుంటూ ఉండొచ్చు.
కూరగాయలు పెట్టుకుంటావా?
ఇక మొగన్ని చేసుకున్న మొర మొరో మొర మొర బాబు నాకు అద్దు డాడీ.
బిడ్డ నీ అనుభవం చాలా పెద్దగా ఉన్నట్టున్నది కదా బిడ్డ, నీకు ఇవన్నీ తెలుసా? అరే
నాకు చాలా తెలుసు. ఇంటికి మంగళే నేను చూస్తలేదా?
ఓ బిడ్డ నువ్వు బాధపడబోకు బిడ్డ, పిల్లగాడు కూడా మంచిగా ఉన్నాడు, పిల్లగాడు కూడా మంచిగా ఉన్నాడు. నీకు నచ్చని పెళ్లి చేస్తా, లేదంటే అద్దు.
ఇగో ఇగో ఫోటో తెచ్చినావయ్యా సెల్లులో వాట్సాప్లో
ఒకసారి చూడు
అద్దు డాడీ.
ఉన్నాడు పొలగాడు.
నేను ఇంత చదువుకోవద్దా, ఇంత స్టడీ అయ్యేద్దా?
బిడ్డ. నీ స్టడీ పాడుగాను చదువుకున్నాక పెళ్ళి అయినాక కూడా
నేను జాబ్ వచ్చినాక చేసుకుంటానే
బిడ్డ ఇగో నీదే చూసుకోయ్యా.
అన్ననే ఉన్నాడు పొలగాడు సార్.
ఆగో రోజు లోపల కన్న బిడ్డ ఏమన్నది, నానా పెళ్లి చేసుకోమని మాట వలుకుతున్నావు గాని ఎర్రో బర్రదోలి కొమ్మలు బేరం పెట్టిన నేను ఎట్లున్నానో చూసుకోవద్దరంగానే నా బిడ్డ నువ్వు బాధపడవోకు, ఫోటో తెచ్చిన రమ్మని కన్న బిడ్డ చేతు లోపల పెట్టంగానే పిలగాడి ఏ తిరంగున్నాడు పొడిసేడు పొద్దుల మెలిగేడు తిగోలకున్నవయన్నీల పూసిన తంగడోలే 66 అష్టరేఖలు 36 చంద్రరేఖలు.
వాట్సాప్ పెట్టిన పిల్లగాని ఫోటో చూస్తాను చూడు.
ఓ సూర్యుడా నువ్వు ఒడొకరు నేను వడతానన్నట్టుండే, ఓ చంద్రుడా నువ్వు ఒడొకరు నేను వడతానన్నట్టుండే. మా వల్ల మావ చంద మావకు అనుకున్నది కానీ అట్లా పోయే పిల్లగాడి వంకలేక బాయే. పిల్లగాడు ఎంత ముద్దుగున్నాడు, ఎంత లాయరున్నాడు అనుకోని అబ్బా అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, అరే అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఇద్దరికి
ఇద్దరికి తోడు, అద్దముల నీరోలే ఇద్దరికి తోడు.
పోలే
నా పక్క వస్తాడా
పోలే
నా పక్క కస్తాడా.
పోలే.
బాబా మెరుపువాలే, బాబా మెరుపువాలే, నా పక్క వస్తాడా?
మెరుగువాలే.
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఉన్నాడే అందమైన వరుడోయమ్మ.
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడే అందమైన వరుడోయమ్మ.
ఎంత
బంతి పువ్వు తోటలోన, బంతి పువ్వు తోటలోన, బాసంత వాడునా బంతి పువ్వు తోటలోన.
సందలోలే
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడే అందమైన వరుడోయమ్మ.
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఉన్నాడే అందమైన వరుడోయమ్మ.
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడే అందమైన వరుడోయమ్మ.
డాడీ, నాకు ఇంకెప్పుడు పెళ్లి చేస్తారు?
బిడ్డ
ఒక్క పొద్దు ఇస్తుంది ఇక.
బంగ్లా మీద వెయిటింగ్.
ఆయన కొరకేనా నువ్వు
ఆ ఇతర కడైన కొరకే.
ఆయన అప్పటి
అవ్వా
బిడ్డ? నువ్వు అటు
చూస్తాడు.
ఓ నీ కళ్ళు పాడుగాని అక్కడికేసిన ఇదివరకు దాకేమో మరి చూస్తానని నేను అనుకున్నా.
ఊకు మరి వాళ్ళు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఎంతో మంది ఉన్నట్టున్నారు బిడ్డ అని బాంచను.
డాడీ, బంగ్లా మీద వెయిటింగ్, లేచిపోవన్నా?
ఓ
ఆ బంగ్లా మీదకి లేచిపో.
బాడుకో ఇక్కడ నుంచి కక్క లేచిపోన్నా.
ఆ బంగ్లా మీద
మరి అంచిగా లేచిపోవన్నా.
డాడీ, నాకు పెళ్లి అయ్యి నువ్వు చేస్తావా చెయ్యవే?
అయ్యో ఒక్క పొద్దు ఇస్తుంది నీ బిడ్డ.
ఓ బాడక, ఏం దేవునికి ఒక్కపోతు వచ్చిండ్రా?
అయ్యో పెళ్లి కావాలని పట్టలేదా తల్లి?
ఆ తిరుపతి దేవునికి నాకు పెళ్లి అయితే తాళం కొట్టతోని పెళ్ళానికి దారుణం చేసుకత్తనని పెట్టిన.
తిరుపతి చేస్తాను ఏమన్నా రాజ్యం కానీ అయితే గాని బిడ్డ పిల్లగాడు బహు నచ్చిందా?
ఓ లంజముడా, చిన్నబల మనిషి రావా నువ్వు?
నాకు నచ్చిండు. నాకు తొందర పెళ్ళి అయితే డబ్బు కొట్టుకొని పెళ్ళానికి కొవిరెలు దేని కాడ గజ్జలా.
లంజముడా ఇది బాగా మంచిది.
ఓ బిడ్డ నువ్వు బాధపడబోకు బిడ్డ, ఇక గజ్జల్లాగేసే కాలం నా బిడ్డ దగ్గరికి వచ్చి నువ్వు బాధపడబో. కానీ మరి ఆనాటి కాలం లోపల రాజు ఏమన్నాడు?
అదే నడుస్తుంది.
మైమంత మహారాజు ఓ బిడ్డను వారు వారు బ్రాహ్మణుల వేడికి వచ్చిండు. ఓ నాయన బ్రాహ్మణులు, ఇవల్ల పిలగాన్ని నా బిడ్డ చూసి నచ్చిందయ్యా, ఈ పిలగానికి ఇచ్చి లగ్గం ఎత్తనా అని మాడవల కిందే మైమంత మహారాజు ఈయన నత్తాడు.